ఇక dharani సాఫ్ట్వేర్ తో పాటు చట్టాలు కూడా పూర్తిగా మార్చాలనేది కమిటీ ప్రాథమిక అభిప్రాయానికి వచ్చిందట. ఈ ధరణికి సంబంధించినటువంటి అంశం గత ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే ధరణిని పూర్తిగా పోర్టల్లో తీసేస్తామని revanth reddy చెప్పడం జరిగింది. పూర్తిగా ఈ ధరణికి సంబంధించినటువంటి అంశమే ఎన్నికల్లో ప్రధాన అస్త్రంగా ముందుకు వచ్చింది. రైతులకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తుందంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది. దానికి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ తో పాటు పూర్తి చట్టాలు కూడా మార్చాల్సిందని ఒక ప్రాథమిక అభిప్రాయాన్ని కమిటీ అయితే చెప్పిందట. కమిటీ ప్రాథమిక అభిప్రాయం 5 జిల్లాల కలెక్టర్లతో సమావేశం, లోపాలపై 10 గంటల పాటు చర్చ. రాష్ట్రంలో భూ సమస్యలను పరిష్కరించాలంటే dharani సాఫ్ట్వేర్ ను మార్చితే సరిపోదని చట్టాలను సైతం మార్చాల్సి ఉంటుందని ధరణిపై నియమించినటువంటి కమిటీ ప్రాథమికంగా అభిప్రాయపడింది. కమిటీ బుధవారం సచివాలయంలో సిద్దిపేట, రంగారెడ్డి, నిజామాబాద్, వరంగల్, ఖమ్మం జిల్లాల కలెక్టర్లతో సమావేశమైంది. పోర్టల్ను నిర్వహిస్తున్నటువంటి టెర్రాసిస్ కంపెనీ ప్రతినిధులు హాజరయ్యారు. గత ప్రభుత్వం పాత ROR చట్టానికి 2020 సవరణలు చేసి కొత్త చట్టంతో పాటు dharani portal తీసుకురాగా దీనికి సంబంధించినటువంటి సవరణలకు మార్గదర్శకాలు, చట్టబద్ధత లేకపోవడంపై dharani కమిటీ సభ్యులు ప్రశ్నలు అడిగారు. 2 దఫాలుగా 10 గంటల పాటు సమావేశం జరిగింది. పోర్టల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, తరహా దరఖాస్తులు వస్తున్నాయి, ఈ సందర్భంగా ఎదురవుతున్నటువంటి ఇబ్బందులను లోతుగా అడిగి తెలుసుకున్నారు. కమిటీ సూచన మేరకు కలెక్టర్లు 7 అంశాలపై వివరాలను అందజేశారు. dharani సాఫ్ట్వేర్ కు సంబంధించిన మాడ్యూల్స్ ఎలా పనిచేస్తున్నాయి, దరఖాస్తు నుంచి పరిష్కారం వరకు ఏ ఏ దశలో సాఫ్ట్వేర్ ఎలా పనిచేస్తుంది, ఈ క్రమంలో ఏవైనా ఇబ్బందులు తలెత్తున్నాయా తదితర అంశాలపై కంపెనీ ప్రతినిధుల గురించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఇక dharani portal కు సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ నే కాదు, మొత్తం చట్టాలు కూడా మార్చాల్సినటువంటి అవసరం ఉంది. అనేక సమస్యలకు dharani పోర్టలే ప్రధానంగా కారణంగా మారింది కాబట్టి దాన్ని మార్చాలంటే ఆ చట్టాలను కూడా మార్చాలని కూడా కమిటీ అయితే అభిప్రాయపడుతుంది. dharani portal భూమి సమస్యలకు సంబంధించింది, ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి భూమి హక్కులకు సంబంధించినటువంటి అంశంలో భూమి సమస్యలు లేకుండా పరిష్కరించాల్సినటువంటి dharani portal సమస్యలు కూడా వస్తున్నందున ఇక కాంగ్రెస్ ప్రభుత్వం మేము వస్తే dharani తీసేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ dharani portal కు ఉన్నటువంటి సమస్యలు, ఎదురవుతున్నటువంటి అంశాలు వీటన్నిటి కూడా సూక్ష్మంగా పరిశీలిస్తున్నటువంటి కమిటీగా త్వరలో అయితే ఒక నిర్ణయం, కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. పూర్తిగా ధరని మార్చాలనే ఆలోచన అయితే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముందుకు పోతున్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక.